హైవే దిక్కుల నుంచి చేస్తారు. ఈరోజు వాళ్ళు మీది తప్పు లేదని తెలుసుకున్న తర్వాతే మేము వచ్చినాము. ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం అనుకూలంగా ఉన్నాయి, బట్ మనం మాట్లాడదాం అధికారులతో ఒకసారి. తప్పు చేసిన శిక్షించాలని చెప్తాము, వాడిని కాపాడాలని ప్రయత్నం చేయము. ఇప్పుడు మీ దగ్గరికి కూడా మీరు
కొట్టాలు వేయడము, వాళ్ళే కాల్చుకుంటే మేము కాల్చినామని మా మీదకి వచ్చేది.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఉందా ఇంకోటి ఇప్పుడు పెట్టినారా మొన్న రీసెంట్గా?
నా మీద పెట్టినారు, అప్పుడే అయిపోయింది సార్ అది.
ముందుదే ఇంకా వాయిదాలు జరుగుతుంది. తెలుగులో ఏది యాక్షన్ తీసుకోవద్దాం సార్, వాళ్ళు రావడం అడ్డం దున్నడము
చేస్తారు వంద ప్రతి సంవత్సరం ఇదే పని.
వాళ్ళే కొట్టాలే సార్.
దాదు దాదు ఇద్దరు బాజుకు.
కట్ చేసి పెట్టుకున్నాను.
అట్లాంటివన్నీ ఇవ్వండి, నేను డిఎస్పీ దగ్గర కూర్చుంటాను ఇప్పుడు, సాయంత్రం పోతాను.
అంటే వీడియో ఉందా? ఆడియో కాదు, ఓన్లీ వీడియో.
నాకు ఇంక ఎకరా ఇస్తున్నాము ఆ చేనులో, ఈ చేనంతా వానికి ఇచ్చినాం. ఆ చేనులో ఎకరా ఇస్తున్నాము. ఇంకేం చేసేది ఇది? ఏం చేయలేమయ్యా? వాళ్ళు నలుగురు ఇట్లా ఆడిస్తారు తుప్పులు, మేము ఆడిచ్చే చేత కాదు.
మీరు నేను అందుకే అనేది పల్లెల్లో సంఘం అనేది బలంగా ఉండాల.
జరుగుతుంటారు.
నేను ఫోన్ చేస్తానండి ఇప్పుడు.
అట్లే ఉండు, అట్లే ఉండు.
అట్లే పెట్టుకోండి ప్రసాద్, ఎన్నికి ప్రసాద్.
ఇది హార్డ్ వర్క్నా?
రాలేదా?
నువ్వు రానా?
ప్రసాద్ ఎన్నికి రా ప్రసాద్ కొద్దిగా.
మీరుంటే బాగుంటుంది. కుటుంబ సభ్యులు.
ఫోటో కాడ బా.
ఈ భూమికి సంబంధించి ఇరవై నాలుగు సంవత్సరాల కిందటే దీనికి పట్టా ఇచ్చారు. అంతగా దశాబ్ద దానికి పది సంవత్సరాల ముందు నుంచే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. నేను రైతుల్ని అడిగా, చుట్టుపక్కల ఈ గ్రామంలో ఉండే రైతులందరిని అడిగా, వాళ్ళందరూ కూడా ఇదే విషయమే చెప్పారు. ఆ తరువాత దీని మీద వాళ్ళు లోను కూడా, క్రాప్ లోన్ కూడా తెచ్చుకున్నారు.
Bank dam bank.
ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత ఎవడో అనామకుడు వచ్చి ఇది నా భూమి అంటే ఏ విధంగా మీరు కేసు పెట్టుకోకుండా వాడు ధ్వంసం చేసిన వాని మీద కేసు పెడితే ఎందుకు మీరు తీసుకోరు? ఈరోజు వర్షాకాలము, ఈరోజు వర్షం వచ్చింది, ఏదైనా పంట వేసుకోవాలంటే భయపడే స్థితికి ఈరోజు ఒక రెడ్డి, ఒక రైతు, ముఖ్యంగా రెడ్డి అనేది పక్కన పెట్టండి, ఒక రైతు పది మందికి అన్నం పెట్టేవాడు రైతు. ఆ రైతులకి ఈరోజు వ్యవసాయం చేయకుండా చేస్తున్నారు.
నేను చెప్తున్నాను, ఇప్పుడే ఇక్కడే ట్రాక్టర్ తీసుకొస్తే ఇక్కడే వ్యవసాయం చేయించిపోతాను నేను. నా మీద కూడా కేసు నమోదు చేయండి రైతు తరపున. రైతులు బాగుంటే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. అనవసరంగా ఇది నా భూమి నా భూమి ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే కోర్టుకు వెళ్ళండి. కోర్టు కూడా వీళ్ళకే ఇచ్చింది, ఇంకా ఏం మరి? అయినా కూడా పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్లుంటే కరెక్ట్ కాదు. పోలీసు వారు కూడా దీని మీద కఠినంగా చర్యలు తీసుకొని ఇలాంటి వ్యక్తులను అసలు వదలకండి. కాబట్టి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ రెడ్లకు రైతులకి తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మా హక్కులో ఉన్నారు మీరు.
ఇరవై నాలుగేళ్ళు అవుతుంది. ఇరవై నాలుగేళ్ళు అంటే మేము ఇరవై ఆరేళ్ళు ఇరవై ఏడేళ్ళు అవుతుంది సాగులో ఉండి.
సాగులో ఉండడం.
ఇరవై నాలుగేళ్ళు పట్టా ఇచ్చినారు. మమ్మల్ని ఇప్పుడు ఈ సంవత్సరం నుండి చాలా హింసలు పెడుతున్నారు. మమ్మల్ని చంపుతామంటారు. చేనులోకి వస్తే వదలండి, గడ్డకి వెళ్ళండి, మీది ఏముంది, మీ అబ్బగంట ఉందా, మీ అమ్మగంట ఉంది అంటారు. కొట్టే కొత్తారు మమ్మల్ని చాలా చంపేకే వాళ్ళు ప్రయత్నం చేసినారు.
ఎవరమ్మా వాళ్ళు? మాది వానప్ప, వాళ్ళ ఫ్యామిలీ అంతా, నాగలక్ష్మి,
వానప్ప, జయమ్మ, వాళ్ళు వాళ్ళు వెంకటేష్ కొడుకు, పెద్ద కొడుకు, కాలి జయమ్మ, భార్య రా నా భార్య నాగలక్ష్మి, వాళ్ళు జయమ్మ,
రమేష్, సువర్ణమ్మ,
సువర్ణమ్మ, రమేష్ రమేష్ భాస్కర, వాళ్ళు ఏడు మంది వస్తారు సార్ మమ్మల్ని వదిలిచ్చేకి.
రమేష్,
ఇంక పోతుండం మేము, ఇంకేం చేసాం, మమ్మల్ని చంపేకే వస్తారు.
అంతా కుటుంబం అంతా.
మా పిల్లలు ఏడో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం మేమంటారు.
ఏమనంటే ఎస్సీ ఎస్టీ కేసు
జెండాలు బుంచేది, కొట్టాలు వేసేది, అట్లా చాలా దూషిస్తున్నారు. మమ్మల్ని చంపేకే ప్రయత్నం చేసినారు. మీరే మాకు రక్షించాల.
నాలుగు రెండు వేల ఆరు ఎనిమిది రెండు వేల సంవత్సరంలో మాకు పట్టా ఇచ్చినారు ప్రభుత్వం వారు. అప్పటి నుండి కూడా మేము సాగులో ఉన్నాము.
అప్పుడు ముందే దశాబ్దం ముందే.
అంతకుముందు అంతకుముందు నుండి సాగులో ఉంటూ మేము ఇరవై నాలుగేళ్ళు సాగులో ఉండి చేస్తూ ఉన్నాము, జీవనం పోషిస్తూ ఉన్నాము. వీళ్ళు వానప్ప అని ఆయన వాళ్ళ ఫ్యామిలీ అంతా నాగలక్ష్మి, జయమ్మ, రమేష్, వెంకటేష్, భాస్కర్, సువర్ణమ్మ వీళ్ళందరూ కోడళ్ళు కొడుకులందరూ వచ్చేది. ప్రతిరోజు మమ్మల్ని చేనులే రాకోకుండా మీదేముంది, ఎక్కడుంది, మాది వదలండి అని మమ్మల్ని గడ్డకు తోస్తున్నారు. మేము పోలీసు తరపున పోయినా కానీ వాళ్ళు కూడా మాకేం న్యాయం చేయడం లేదు. ఇది కోర్టు ద్వారా వచ్చినాయి, మాకు అన్ని అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, బ్యాంకు లోన్లు ఉన్నాయి, అన్నీ ఉంటూ కూడా వాళ్ళు చాలా దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని ఏం చేస్తారు, ఎస్సీ కేసులు పెట్టడము, మమ్మల్ని వేధించడము, రైఫ్ కేసు పెట్టడము, మీదేముందనడము, మెడబట్టి తోయడం ఇట్లా చేస్తున్నారు. ఇది పోలీసు వారు కూడా మాకు చర్య తీసుకోవడంలే. ఇప్పుడు నాలుగు సార్లు స్టేషన్కి ఇచ్చిన నాలుగు ఐదు కేసులు పెట్టిన వాళ్ళ మీద ఏది మాకు రిటర్న్ ఏమి జవాబు ఇవ్వలే. ఆయన మా మీద మాత్రం ఎస్సీ కేసు అంటేనే అప్పుడు పెట్టేసినారు.